ఉప్పు, చక్కెర, బెల్లం ప్రతిరోజు ఉపయోగిస్తుంటాం. అయితే ఇటీవల కాలంలో ఉప్పు, చక్కెర, బెల్లం కల్తీ జరిగినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మీరు రోజు తినే ఉప్పు, చక్కెర, బెల్లం నిజమైనవేనా లేక కల్తీ జరుగుతుందా? వాటి నాణ్యతను ఎలా గుర్తించాలి అనే విషయాలను తెలుసుకుందాం. నీటి పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. మీ ఇంట్లో వాడే ఉప్పు, చక్కెరను ఒక గ్లాసు నీళ్ళలో వేసి కరిగించాలి. నీటిలో పూర్తిగా కరిగిపోయినట్లయితే ఆ ఉప్పు, చక్కెర నిజమైనవేనని గుర్తించవచ్చు. వాటిలో కల్తీ జరిగినట్లయితే గ్లాసులోని నీరు కల్తీ జరిగినట్లుగా కనిపిస్తుంది. మరో పద్ధతి ఆలుగడ్డ ద్వారా పరీక్షించవచ్చు. మీ ఇంట్లో వాడే ఉప్పును కొంచెం ఆలుగడ్డపై వేసి దానిపై నిమ్మరసం వేయండి. అయోడైజ్డ్ చేసిన ఉప్పులో కల్తీ జరిగినట్లయితే ఆలుగడ్డ నీలిరంగులోకి మారుతుంది. నిజమైన అయోడైజ్డ్ సాల్ట్ అయినట్లయితే ఆలుగడ్డ రంగు మారదు. మరో పద్ధతి వాసన ద్వారా. ఒక గ్లాసు నీటిలో షుగర్ వేసి కరిగించాలి. చక్కెరలో కల్తీ జరిగినట్లయితే ఆ గ్లాసు నుంచి దుర్వాసన వస్తుంది. స్వచ్ఛమైన చక్కెర అయితే ఎలాంటి వాసన రాదు. హైడ్రోక్లోరిన్ ఆమ్లం ద్వారా కూడా పరీక్షించవచ్చు. దంచిన బెల్లం పొడిని కొంచెం టెస్ట్ ట్యూబ్లో వేసుకోవాలి. దానిలో కొంచెం హైడ్రోక్లోరిన్ ఆమ్లం వేయండి. వాషింగ్ పౌడర్ వంటి ఇతర పదార్థాలతో బెల్లం కల్తీ జరిగినట్లయితే టెస్ట్ ట్యూబ్లో బుడగలు వస్తాయి. స్వచ్ఛమైన బెల్లానికి ఎలాంటి బుడగలు రావు. మరో పద్ధతి ఉప్పు చక్కెరలో మైక్రో ప్లాస్టిక్స్. భారతదేశంలో అమ్మే ఉప్పు చక్కెరలో మైక్రో ప్లాస్టిక్ ఉన్నాయట. ఉప్పు మెత్తని సముద్రపు ఉప్పు, రాతి ఉప్పు ఇలా అన్నిటిలోనూ మైక్రోప్లాస్టిక్ కనిపిస్తున్నాయి. చక్కెరలో కూడా మైక్రోప్లాస్టిక్ ఉన్నట్లు గుర్తించారు.